గుమ్మానికి కట్టిన గుమ్మడికాయ కుళ్ళిపోతే ఏం చేయాలి? హిందువులు గృహప్రవేశం రోజున ఇంటి వాకిట్లో గుమ్మానికి గుమ్మడికాయ కడతారు కదా. అయితే ఈ వీడియోలో అసలు గుమ్మడికాయ ఎందుకు కడతారు, అది కుళ్ళిపోతే అర్థమేమిటి, వాడిపోయిన గుమ్మడికాయను ఏం చేయాలి వంటి విషయాలను గురించి తెలుసుకుందాం. హిందువులకు ఉన్న ఎన్నో ఆచార వ్యవహారాలలో ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టడం ఒకటి. మీకు తెలుసా, ఎవరైనా బాగుంటే చూడలేరు కొందరు. ఒక కుటుంబం సంతోషంగా ఉంటే ఓర్వలేరు. దీనినే నరదృష్టి అంటారు. ఈ చెడు దృష్టి ఇంటికి తగలడం వల్ల ఆ ఇంటిలోని కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాక ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు, కుటుంబంలో అశాంతి, ప్రమాదాలు, వ్యాపార నష్టాలు, ఉద్యోగ సమస్యలు వస్తాయి. ఇలాంటి చెడు ప్రభావం తమ ఇంటిపై పడకుండా ఉండటానికి ఇంటి గుమ్మానికి, వ్యాపార ప్రదేశం ముందు బూడిద గుమ్మడికాయను కడతారు. అంతేకాక భూతప్రేత పిశాచాల ప్రభావం ఆ ఇంటిపై పడకుండా గుమ్మడికాయ కాపాడుతుంది. వాకిట్లో గుమ్మడికాయ ఉంటే కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లే. ఇది ఇంటిపై వచ్చే నకారాత్మక దోషాలు అంటే నరదృష్టి, నరపీడ, నరఘోష, నరశాపాలను కాలభైరవ స్వరూపం అయిన గుమ్మడికాయ అడ్డుకొని రక్షిస్తుంది. ఒక తెల్లని బూడిద గుమ్మడికాయ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ చందనంతో బొట్లు పెట్టి ధూపదీపాలతో పూజ చేసి బెల్లం ముక్క నివేదన ఇవ్వాలి. ఓం కాలభైరవాయ నమః అని మంత్రాన్ని జపిస్తూ హారతి ఇవ్వాలి. ఈ విధంగా పూజించిన గుమ్మడికాయను ఉట్టిలో పెట్టి ఇంటి గుమ్మానికి, వ్యాపార ప్రదేశం ముందు వేలాడదీయాలి. ఇలా శాస్త్రోక్తంగా పూజించిన గుమ్మడికాయ కాలభైరవ స్వరూపమై ఆ ఇంటికి, వ్యాపార ప్రదేశానికి రక్షణగా ఉంటూ ఎటువంటి చెడు ప్రభావం పడకుండా కాపాడుతుంది. అయితే ఈ గుమ్మడికాయ అమావాస్య, మంగళవారం, బుధవారం నాడు శుభముహూర్తం చూసుకొని కట్టుకోవాలి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు 2 అగరవత్తులు వెలిగించి ఆ దీపాన్ని గుమ్మడికాయకు చూపించండి. ఇది చెడు దృష్టిని ఇంటిలోకి ప్రవేశించకుండా తనలోకి లాక్కుంటుంది. గుమ్మడికాయ కుళ్ళిపోతే ఆ ఇంటి మీద నరఘోష ఎక్కువ ఉన్నట్లు అర్థం. అప్పుడు ఆ కుళ్ళిపోయిన గుమ్మడికాయ పారేసి మళ్ళీ గుమ్మడికాయకు పూజ చేసి కొత్తది కట్టుకోవాలి.
కనుక గుమ్మడికాయ విషయం అశ్రద్ధ చేయకుండా వెంటనే ఈ ఆచారాన్ని పాటించండి.